అందరికీ నమస్కారం. ఇప్పుడు వెంకటేశ్వర స్వామి దేవాలయం అక్కడ ఎందుకు ఏర్పడింది అనే విషయం గురించి తెలుసుకుందాం. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం ఏర్పాటుకు సంబంధించిన పూర్వకథనం పురాణాలలో ప్రస్తావించబడింది. వారాహ పురాణం, భవిష్యోత్తర పురాణం మరియు ఇతర వైష్ణవ గ్రంథాలలో ఈ ఆలయ నిర్మాణానికి, శ్రీనివాసుడి అవతారానికి సంబంధించి పలు కథలు ఉన్నాయి. పురాణ గాథలో శ్రీ మహావిష్ణువు యొక్క అవతారం. కలియుగంలో భక్తులకు రక్షణ కల్పించేందుకు శ్రీ మహావిష్ణువు శ్రీనివాసుడు రూపంలో భూలోకానికి అవతరించారని చెబుతారు. వారాహస్వామి అనుమతి. తిరుమల కొండలపై అప్పటి వరకు వారాహస్వామి నివసిస్తున్నారు. శ్రీనివాసుడు అక్కడకు చేరుకొని వారాహస్వామి అనుమతితో అక్కడ స్థిరపడ్డారు. వారాహస్వామికి భక్తులు ముందుగా పూజలు నిర్వహించాలనే ప్రతిజ్ఞ కూడా అప్పటికి తీసుకున్నారు. పద్మావతీదేవి వివాహం. కలియుగంలో శ్రీ మహాలక్ష్మి పద్మావతి రూపంలో అవతరించి తిరుమల కొండల్లో శ్రీనివాసుడితో వివాహం జరిపారు. వివాహానికి సంబంధించిన ఖర్చులు తీర్చడానికి స్వామి కుబేరుని నుంచి అప్పు తీసుకున్నారు. ఈ కారణంగా భక్తులు హుండీలో దానం చేస్తే ఆ అప్పు తీర్చబడుతుందని చెబుతారు. తిరుమల కొండలు. తిరుమల కొండలు శేషనాగుని 7 తలలుగా భావించబడతాయి. అందుకే స్వామివారికి ఏడు కొండల వాసుడు అనే పేరు వచ్చింది. అలిపిరి కాలినడక దారి. కాలంలో భక్తులు తిరుమల కొండలను కాలినడకన అధిరోహించి స్వామి దర్శనం చేసుకోవడమే ముఖ్య భక్తి రూపంగా మారింది. తిరుమల కొండల ప్రదేశం శాంతమయమైన ఆధ్యాత్మిక కేంద్రంగా భావించబడుతుంది. శ్రీనివాసుడి విగ్రహం స్వయంభువ అని విశ్వసిస్తారు. అంటే స్వతహాగా ఏర్పడినది అని అర్థం. ఈ ప్రదేశం భగవంతుని అవతారానికి, భక్తుల కోరికలను నెరవేర్చడానికి అత్యంత శక్తివంతమైన స్థలంగా నిలిచింది. తిరుమల దేవాలయం పూర్వపు కాలం నుంచి పవిత్రమైన క్షేత్రంగా భావించబడుతుంది. భగవంతుని లీలలు, పురాణ గాథలు మరియు ఆధ్యాత్మికత కలుపెరిగిన ఈ ప్రదేశం ప్రపంచంలోనే అత్యంత భక్తి స్థలంగా నిలిచింది. ఇలాంటి మరిన్ని ప్రసిద్ధమైన గుళ్ళ గురించి తెలుసుకోవడానికి అండ్ మరిన్ని కథల గురించి తెలుసుకోవడానికి Purana mitra ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you.